జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. గచ్చతి ధాతు, గచ్చ ధాతు గురించి చెప్పుకుంటున్నాం. అంటే వెళ్ళు అని కదా. నాకు మళ్ళీ ఒకసారి <laughs> జ్ఞాపకం చేస్తున్నాను అందరికీ. తప్పకుండా మీరు ఇంట్లో ఏ పదాలు ఆచరిస్తున్నారు, మీరు ఈ పదాలను చెప్పగానే పిల్లలు ఒకసారి రిలాక్స్ అయిపోయి నవ్వుతూ కిలకిలా మళ్ళీ తిరిగి మీ మాటను రిపీట్ చేస్తున్నారు. అలాగని అందరిళ్లలో అలాగే అయి ఉంటుంది మన పిల్లల విషయంలో అనుకోకండి. వాళ్ళు చికాకు పడతారు, పర్వాలే, అయినా చికాకు పడ్డా మనం నవ్వుతూనే ఉండాలి కదా. ఎందుకంటే ఆ నేర్పేటప్పుడు ఆ జ్ఞానాన్ని తీసుకునేటటువంటి విషయంలో అందరూ ఒకేలాగుండరు. ఒకళ్ళకేమో ఇంకా అబ్బా కొత్త విషయం తెలుసుకోవాలి, చేయాలని బాగా ఉత్సాహంగా ఎనర్జెటిక్గా ఉంటారు. కొంతమంది ఏమో కొత్త విషయం వస్తే చాలు అబ్బో ఏదో పెద్ద టన్నుల కొద్దీ బియ్యం బస్తాలు మోసినట్లుగా ఫీల్ అయిపోతుంటారు పిల్లలు. ఎలా ఉన్నా మన పిల్లలే కదా, మనమే సరి చేసుకోవాలి. కాబట్టి కొద్దిగా నవ్వుతున్నా, ఏ ఒక్క పదం చెప్పురా, ఈ ఒక్క పదం ఇది చెప్తేనే వడ్డిస్తాను, ఇది చెప్తేనే ఇది ఇస్తాను, అలాగా నవ్వుతూ వాళ్ళకి మంచి విషయాలని నేర్పేటటువంటి ప్రయత్నాన్ని తల్లిదండ్రులే చేయాలి కదా. అదే బాధ్యత. మనం తల్లిదండ్రులు యొక్క బాధ్యత ఏదైతే గుర్తెరిగి ఓపికతో సహనంతో పిల్లలని చీర్ఫుల్గా సన్మార్గంలో నడిపిస్తుంటారో అది జన్మధన్యం అండి. పిల్లల్ని కనడం ఏముందండి, పిల్లల్ని కనడం గొప్ప కాదు, పెంచడమే గొప్ప కళ. అఫ్కోర్స్ కనడం కూడా గొప్పదే, కానీ కనడం అనేది ఒక్కరోజు ఉండే సమస్య. కానీ పెంచడం అనేది మన జీవితం, వాళ్ళ జీవితం యొక్క విజయాలన్నీ కూడా ముడిపడి ఉంటాయి దాని మీదే. పిల్లలు సంస్కారహీనులు అయిపోయారనుకోండి, ఓకే, సో ఇంక ఏం సంపాదించినా, మనం ఎంత చదువుకున్నా, మనం ఎన్ని ఎకరాలు కొన్నా, మనం ఎన్ని భవంతులు కట్టినా, మనకి ఎన్ని సత్కారాలైనా అన్నీ కూడా శూన్యంలానే అనిపిస్తుంటాయండి. కొంతమందికి ఇలాంటి అనుభవాలు ఉంటాయి, వాళ్ళకి అర్థమవుతుంది నేనేం చెప్తున్నాను అనేది కదా. అన్నీ ఉంటాయి, కానీ పిల్లలు సంస్కారం లేకుండా ఉంటారు, స్థిరంగా ఉండరు. అలాంటప్పుడు ఎన్ని సాధించినా కూడా వేస్ట్ అనిపిస్తుంటుంది కదా. కాబట్టి మనం దానికి అవకాశం ఇవ్వకుండా చిన్నప్పటి నుంచే మనం ఇలా చేయాలి. చాలామంది చేస్తున్నారు. సోషల్ మీడియా వచ్చాక అవకాశాలు అందరికీ బాగా వచ్చాయి. అలాగనే అర్థం కూడా చేసుకుంటున్నారు అనమాట. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఈ సంస్కృత పదాలని ఎక్కడ వాడారు, ఇంట్లో ఏ పదాన్ని వాడారు, పిల్లలు కూడా ఏ పదాన్ని వాడారు అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. అప్పుడేంటి ఇంకొకళ్ళు కూడా చూస్తారు, వాళ్ళ ఇంట్లో మొదలు పెట్టేశారు, మనం కూడా మొదలు పెట్టేయాలి, అలాగే ఒక ఉత్సాహం కలుగుతుంటుంది కదా. అలాగే నాకు పెద్దగా తెలీదు, ఇస్తుంటాను కానీ వీడియోలు ఈ టెక్నికల్గా అంత బాగా పరిచయం లేదు. సో చెప్పారనమాట మన వాళ్ళు, ఎప్పుడైతే లైక్ చేస్తామో మనం దీన్ని కింద బటన్లో లైక్ ఉంటుంది కదా, ఆ లైక్ చేస్తేనంట, లైక్ బటన్ నొక్కితే ఇది ఆహా ఇంతమందికి ఇష్టమైంది కాబట్టి ఈ విషయాన్ని ఇంకా చాలా మందికి పంచాలి అని ఆ యూట్యూబ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అది అట్లాగా దాని ఆల్గరిథం అలా ఉంటుందట. అది చాలా మందికి వెళ్ళిపోతుందంట. కాబట్టి మనం మన సంస్కృతిని, మన సంస్కృత భాషని, మన ధర్మాన్ని బాగా ప్రచారం చేయాలి కదా! అందుకోసం మీరు పెద్దవాళ్ళైతే మీకు తెలియకపోతే పిల్లల్ని లైక్ ఎక్కడ ప్రెస్ చేయాలి అని అడగండి. వాళ్ళు చెప్తారు. చక్కగా ఫన్‌గా మీరు విన్నప్పుడు ఒక్కసారి లైక్ చేయండి. రెండోసారి మళ్ళీ <laughs> నొక్కితే మళ్ళీ అది పోతుందనమాట. ఒక్కసారి లైక్ చేయాలనమాట. ఆ తర్వాత కామెంట్ చేయటం నేర్చుకోండి. కామెంట్ చేయండి. అప్పుడు ఒక కన్వర్జేషన్ ఉంటుంది. మాక్సిమం ఎన్ని పనులున్నా కూడా నేను గమనించే ఉంటారు. ప్రతి కామెంట్‌ని చదివే ప్రయత్నం చేస్తాను. చదువుతాను. రిప్లై కూడా ఇస్తాను అవసరమైన వాటికి. అలాగే మీరిచ్చిన కామెంట్‌కి లైక్ కొడతాను. అంటే నేను చదివేశాను అని అర్థం అనమాట. అదే మీకు బండ గుర్తు నేను చూసానా లేదా అనేది. సో, అలాగా మనం ముందుకెళ్దాము. ఇక మన పాఠంలోకి వద్దాము. ఈరోజు ఏంటి పాఠం అంటే గచ్చ ధాతువుకి సంబంధించిందే. సహా తత్ర సహా తత్ర గచ్చతి. సహ అంటే అతడు, త్వం అంటే నీవు, త్వం అత్ర గచ్చతు నీవు అక్కడికి, నువ్వు ఇక్కడికి వెళ్ళు, తత్ర గచ్చతు అక్కడికి వెళ్ళు, అత్ర గచ్చతు ఇక్కడికి వెళ్ళు, ఇలాగనమాట. అయితే సహా అనేది పుంలింగ శబ్దం. సర్వనామం అంటాం కదా మనం తెలుగులో. అతడు అని, ఆమె, ఇవన్నీ సర్వనామ శబ్దాలు. అలాగే సహ సహ అన్నప్పుడు అలా ప్రయోగిస్తాం. త్వం అన్నప్పుడు కూడా గచ్చతు అని చెప్పచ్చు. కానీ త్వం నీవు, అత్ర గచ్చతు, త్వం అత్ర గచ్చతు నీవు అక్కడికి వెళ్ళు. త్వం అత్ర గచ్చసి, త్వం తత్ర గచ్చసి. త్వం వచ్చినప్పుడు సి, గచ్చసి అని. అలాగే సహ సర్వనామం చెప్పినప్పుడు సహ అత్ర గచ్చతి. సా స్త్రీలింగం, సా అత్ర గచ్చతి. సరేనా? సర్వనామాలు వచ్చినప్పుడు ఎండింగ్లో, ఆ క్రియకి ఎండింగ్లో తి ఉంటుంది, వీటికి సి ఉంటుంది. గచ్చసి, గచ్చతి. ఈ రెండింటిని క్లారిఫికేషన్ మనం బాగా అర్థం చేసుకోవాలి. సో సర్వనామాలతోటి ఉన్నప్పుడు గచ్చతి, త్వం అని చెప్పినప్పుడు సి వస్తుంది. ఖాదసి, పిబసి, గచ్చసి, ఇలాగా త్వం శబ్దం నీవు అని చెప్పేటప్పుడు సి వస్తుంది. ఎదుటివాడిని ఉద్దేశించి మనం మాట్లాడేటప్పుడు గచ్చసి, ఖాదసి, పిబసి, పఠసి, ఇలాగా ఎండింగ్లో సి శబ్దం వస్తుంది. త్వం వచ్చినప్పుడు అలాగనమాట. సహ సర్వనామ శబ్దాలు వచ్చినప్పుడు గచ్చతి, వదతి, శృణోతి ఇలాగనమాట. ఇలాగా మనం ఒక్కొక్క వాక్యాన్ని, ఒక్కొక్క వాక్యాన్ని సింపుల్ సెంటెన్సెస్ అంటాం కదా! అలాగా సహ అత్ర గచ్చతి. సా స్త్రీలింగ శబ్దం. సా ఆమె. సా అత్ర గచ్చతి. సహ తత్ర గచ్చతి. సా తత్ర గచ్చతి. ఇలాగా చేయాలన్నమాట. ఈ శబ్ద ప్రయోగాన్ని మనం బాగా ప్రాక్టీస్ చేద్దాం. జై శ్రీకృష్ణ. రోజుకొక్క సంస్కృత పదం.